ఏ మాట కా మాట, సినిమా వాళ్ళు ఏ రూపంలో డబ్బులు వచ్చినా వదులుకోరు. జనాలకు వినోదం పేరుతో దేనికైనా సరే రెడీ అన్నట్టుంటుంది వాళ్ళ వ్యవహార శైలి. ఈ మధ్యకాలంలో పెళ్లి లైవ్ను అమ్ముకోవడం అనే ట్రెండ్ ఒకటి మొదలుపెట్టారు. నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ పేరుతో నయనతార తన పెళ్లి వీడియోని నెట్ఫ్లిక్స్ వాళ్ళకి ఇరవై ఐదు కోట్లకు అమ్ముకుంది. అది చూసి జనాలు షాక్ అయ్యారు. కానీ అమ్మడు మాత్రం ఓ సినిమాలో క్లిప్కి పది కోట్లు డిమాండ్ చేశాడంటూ ధనుష్ పై ఫైర్ అవుతూ ఒక లెటర్ రాసింది. పెళ్లి వీడియో నువ్వు అమ్ముకున్నప్పుడు ధనుష్ తన సినిమా వీడియో అమ్ముకుంటే తప్పేంటి పాప అంటూ సోషల్ మీడియాలో జనాలు బూతులు తిడుతున్నారు. ఇక ఈ నెట్ఫ్లిక్స్లో పెద్దగా అంత కంటెంట్ ఏం లేదు. లేడీ సూపర్ స్టార్ అని నమ్మి వాళ్ళు కొన్నా చూడడానికి మాత్రం రాడ్లా ఉందంటూ కమెంట్స్ వస్తున్నాయి. ఇక నయనతార ట్రెండ్ను ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ కూడా ఫాలో అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అక్కినేని naga chaitanya శోభిత వివాహం త్వరలో జరగనుంది. ఈ వివాహానికి హాజరయ్యే అతిథులు ఎవరా అంటూ అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ అతిథులను ఓ ఓటీటీ లైవ్ స్ట్రీమ్ ద్వారా చూపించాలని అక్కినేని ఫ్యామిలీ మాత్రం ప్లాన్ చేసింది. naga chaitanya sobhita dhulipala డిసెంబర్ నాలుగున ఒక ఇంటివారు అవుతున్న నేపథ్యంలో ఈ పెళ్లిని లైవ్ స్ట్రీమ్ చేసేందుకు ఇప్పటికే ఒప్పందం కూడా చేసుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లో జరగనున్న వీరి వివాహం పూర్తిగా బ్రాహ్మణ సాంప్రదాయాల ప్రకారం దాదాపు ఎనిమిది గంటల పాటు జరిగే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. శోభిత తల్లిదండ్రుల కోరిక మేరకే ఈ పద్ధతిలో వీరి పెళ్లి చేస్తున్నారు పెద్దలు. డిసెంబర్ నాలుగున రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు పెళ్లి ముహూర్తాన్ని నిశ్చయించారని వార్తలు వస్తున్నాయి. ముందు నుంచి అతిథులు ఎవరు, రాజకీయ నాయకులు వస్తారా, సినిమా వాళ్ళని అందరినీ పిలుస్తారా అంటూ ఏవో వార్తలు వచ్చాయి. కానీ వంద నుండి నూట యాభై మంది మాత్రమే ఈ పెళ్లికి హాజరు కానున్నారు. సినిమా వాళ్ళు కూడా చాలా తక్కువ మందే హాజరవుతున్నారు. ఈ పెళ్లి హక్కులను ఓ ప్రముఖ ఓటీటీ సంస్థకు నెల రోజుల క్రితమే అమ్మేశారని టాక్ వినిపిస్తోంది. దీనిపై సోషల్ మీడియాలో షాకింగ్ కమెంట్స్ వస్తున్నాయి. వీళ్ళ సినిమాలే చూడరు, పెళ్లి చూస్తారా అంటూ సెటైర్లు కూడా వేస్తున్నారు. అయినా పెళ్లి వీడియో అమ్ముకోవడం ఏంటో.